క్యాన్సర్ బాధితుల మొహాల్లో చిరునవ్వు చిందించడానికి హెల్పింగ్ మైండ్స్ గొప్ప సంకల్పంతో తలపెట్టిన హెయిర్ డొనేషన్ కార్యక్రమానికి మహిళలు, అమ్మాయిలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కేశాలు దానం చేస్తున్నారు. పుంగనూరుకు చెందిన శ్రీనివాసులు రెడ్డి, విమల దంపతుల కుమార్తె పవిత్ర హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి వచ్చి స్వచ్ఛందంగా తన కేశాలను దానం చేశారు. వీరికి హెల్పింగ్ మైండ్స్ సభ్యులు పూల మొక్కను, ప్రశంసా పత్రాన్ని అభినందించారు. ఇప్పటి వరకు కేశాలు దానం చేసిన వారి సంఖ్య యాభై ఏడుకు చేరుకుందని అబూబకర్ తెలియజేశారు.
దగ్గర దగ్గర.
హలో ఆల్, నా పేరు పవిత్ర. ఇవాళ హెల్పింగ్ మైండ్స్ లో సిక్స్టీ సెకండ్ హెయిర్ డోనర్ గా ఉండడం నాకు చాలా హ్యాపీగా ఉంది. So mummy daddy marriage anniversary సందర్భంగా ఈ హెల్పింగ్ మైండ్స్ గురించి నాకు తెలిసింది. సో అందరూ క్యాన్సర్ పేషెంట్స్ కి హెయిర్ డొనేట్ చేస్తుంటారు, మనం ఎందుకు చేయకూడదు అన్న థాట్ మమ్మీదే. సో అందుకే ఇవాళ హెయిర్ డొనేట్ చేశాను. సో నా సర్కిల్లో ఉన్న నా ఫ్రెండ్స్ కి, నా రిలేటివ్స్ కి నేను చెప్తాను హెల్పింగ్ మైండ్స్ గురించి. సో మీ సైడ్ నుండి కూడా మీరు ఇలా హెల్పింగ్ మైండ్స్ తో ఒక స్టెప్ ముందుకేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
అందరికి నమస్కారం. ఒక మంచి పని తలపెడితే గన మనతో పాటు పది అడుగులు ముందుకు వస్తాయి అనడానికి నిదర్శనం క్యాన్సర్ బాధితుల కోసం ఈ కేశాల దానం. గత రెండేళ్ల క్రితం హెల్పింగ్ మైండ్స్ గొప్ప సంకల్పంతో క్యాన్సర్ బాధితులకు అండగా నిలవాలని చెప్పి మొదలుపెట్టినటువంటి కేశాల దానానికి మహిళలు, చిన్నారులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కేశాలు దానం చేస్తుండడం చాలా ఆనందదాయక విషయం. ఇక్కడ ఏమంటే మహిళలకి అందం అనేదే కేశాలు. వారిలో ఉన్నటువంటి సగ సగ భాగం అందాన్ని కేశాలను దానం చేయడం అంటే చాలా గొప్ప విషయం. వారి యొక్క గొప్ప మనసుకి, గోల్డెన్ హార్ట్కి హెల్పింగ్ మైండ్స్ నుంచి గొప్ప సాల్యూట్ తెలియజేసుకుంటూ, క్యాన్సర్ పేషెంట్స్ ఫోర్త్ స్టేజ్లో కీమోథెరపీ వల్ల ఫోర్త్ స్టేజ్లో హెయిర్ లాస్ అయిపోవడం, మనోవేదనకు గురయ్యి ఆత్మహత్యలకు పాల్పడే సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. వారికి అండగా నిలబడాలని చెప్పిన హెల్పింగ్ మైండ్ చేసినటువంటి గొప్ప సంకల్పానికి క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నేడు పుంగనూరు పట్టణానికి చెందినటువంటి విమలా శ్రీనివాస్ రెడ్డి గారి కుమార్తె పవిత్ర గారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తమ కేశాలను దానం చేయడం తన గోల్డెన్ హార్ట్ కి హెల్పింగ్ మైండ్స్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, తమ తమ పరిధిలో సేవా కార్యక్రమాలు ముందు ముందుకు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హెల్పింగ్ మైండ్స్ చూసుకోవచ్చు మనం ఈ మదనపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆక్సిజన్ సిలిండర్లు, కాన్సన్ట్రేటర్లు ఎవరికైనా కావాలంటే ఇప్పుడు కూడా ఉచితంగా అందిస్తున్నాం. వాయల్పాడులో ఉచిత బాడీ సేవ బాడీ ఫ్రీజర్ బాక్సులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఆ సేవలు కూడా వినియోగించుకోవచ్చు. అదేవిధంగా ప్లే స్టోర్లో దేశవ్యాప్తంగా రక్తదాతలుగా నమోదు కావడానికి ఓ పాన్ ఇండియా యాప్ కూడా ఉంది. రక్తదాతలుగా నమోదు అవ్వాలని చెప్పి హెల్పింగ్ మైండ్స్ నుంచి పిలుపునిస్తున్నాం. ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో హెల్పింగ్ మైండ్స్ మరిన్ని సేవా కార్యక్రమాలు తెలియజేసుకు చేస్తుందని తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. జై భారత్.